ఈ సైట్ వచ్చేసి ఎకరం 24 గుంటలు ఎర్రచందనం సైట్ అండి. ఆలేరు మండలం వస్తుంది, యాదాద్రి జిల్లా వస్తుందండి. యాదాద్రి జిల్లా వస్తుంది. మనకు కొలన్పాక పోయే రోడ్డు, ఇప్పుడు ఈ వేప చెట్లు ఉన్నాయి కదా, అది కొలన్పాక పోయే మెట్రో రోడ్. అది ఆ మెట్రో రోడ్కు సెకండ్ మీటర్, అంటే అది ఆల్రెడీ డాంబర్ రోడ్ శాంక్షన్.
హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. మనకి ఈ సైట్ వచ్చేసి ఎకరం 24 గుంటల సైటు, ఫామ్ హౌస్ తోటి మనకు ఎర్ర చందనం తోట వచ్చిందండి. ఇది మనకు మధ్యలో నుండి 25 ఫీట్లు 30 ఫీట్ల రోడ్డు తీసి అటు ఇటు తోట ఫుల్ డ్రిప్ సిస్టమ్ తోటి 2 బోర్లతోటి కలిపి మంచి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉందండి. ఇది మనం తీసుకున్నాక ఫామ్ ప్లాట్స్ అంటే మనకు 5 గుంటలు, గుంట, 2 గుంటలు కూడా ఇట్లా అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఎందుకనంటే ఇది ఆలేరు పరిసర ప్రాంతంలో, ఆలేరు నుండి హైవే మనకు నేషనల్ హైవే నుండి జస్ట్ 3 నుంచి 4 కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. ఆలేరు నుంచి 4 కిలోమీటర్ రేడియస్లో ఉంటుందండి. విలేజ్కి జస్ట్ 200 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇందులో 2 బోర్లు ఉన్నాయి. వాటర్ అయితే full water, complete drip system తోటి మనకు మంచి తోట అండి. ఫుల్ అంటే ప్యూర్ రెడ్ సాయిల్లో ఉంది ఇది. చాలా అంటే చాలా బాగుంది. మనం దీన్ని ఏంటంటే ఫామ్ ప్లాట్ ఇది మనకు 25 నుంచి 30 ఫీట్ల మధ్యలో దారి తీశారండి. మనకు ఎటు 2 2 గుంటలు, 1 1 గుంట ఇట్లా మనకు గజంలా కూడా అమ్ముకునే అవకాశాలు ఉంటాయి. ఫామ్ ప్లాట్ చేసి అమ్ముకునే వాళ్ళకైతే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. చాలా మంది ఫామ్ ప్లాట్స్ ఎర్రచందనం మొక్కలు పెట్టి అమ్ముతున్నారు కాబట్టి మాకు కూడా అలాంటిది చూడండి, మేము తీసుకుంటామని కొంతమంది అన్నారు. ఎందుకంటే ఇది ఎకరం 24 గుంటలు ఉన్నది కాబట్టి వాళ్ళు తీసుకొని కూడా మనం మళ్ళీ రీసేల్ లాగా 5 గుంటలు 10 గుంటలు లాగా కూడా ఇట్లా అమ్ముకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అంటే ట్రేడింగ్ పర్పస్ అయితే చాలా బెటరు. లేక కొనుక్కొని కూడా దీన్ని ఒక 10-15 సంవత్సరాలు కనుక దీన్ని కాపాడుకుంటే కోట్లలో ఆదాయం అండి ఇది మనకు. ఎందుకంటే విలేజ్కి దగ్గరలో ఉంది, హైవేకి దగ్గరలో ఉంది, హైదరాబాద్ కూడా చాలా దగ్గరలో ఉందండి సైటు. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఒక 10 సంవత్సరాలు కనుక మనం దీన్ని పెంచినట్టయితే మనకు 10 రేట్ల లాభం దీని ద్వారా మనం సమకూర్చుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంది. నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇది గేట్ అండి. మనకు village to village connectivity road, డాంబర్ రోడ్డు శాంక్షన్ అయింది. దానికి సెకండ్ బిట్ వస్తుంది. ఈ ముందట కూడా ఒక 34 గుంటలు ఉందండి. అది తీసుకుంటే డైరెక్ట్ మనకు డాంబర్ రోడ్ ఫేసింగ్ తోటి వచ్చేస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం 1 24 గుంటలకి మొత్తం కలిపి 90 లక్షలు చెప్తున్నారు. కొంచెం నెగోషియేట్ అవుతుందండి, మాట్లాడొచ్చు. మీకు ఫుల్ డీటెయిల్స్ ఏదైనా ఫర్దర్గా కావాలనుకుంటే పైన స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ మొత్తం తీసుకోవచ్చండి. Thank you.